చేతులు వస్తాయా ఇంగ్లీష్ నెల ఒక వినాయక చవితి తెలుగు నెల ఒక వినాయక చవితి ఇంగ్లీష్ నెల తెలుగు నెల సపరేట్ సపరేట్ చేసుకోం రెండు ఒకేసారి జరుపుకుంటాం ఇంగ్లీష్ నెలలో అయితే ఆగస్ట్ సెప్టెంబర్ లో తెలుగు నెలలో అయితే భాద్రపద మాసం శుక్లపక్షం చరిత్ర రోజు జరుపుకుంటాం భద్రంగా బతకాల అదే నెల భద్రంగా బతికేది కాదు మాసం అది మన తెలుగు నెల ఓహో ఇంగ్లీష్ లో పన్నెండు ఉన్నట్టే తెలుగులో కూడా నెలలు ఉంటాయి ఏంది చైత్రము వైశాఖము జ్యేష్ఠము ఆషాడము శ్రావణము బాద్రపదము అశ్వేజము కార్తీకము మార్గశిరము పుష్యమి మాగము పాల్గొనము ఈ విధంగా తెలుగులో కూడా పన్నెండు నెలలుంటాయి ఓహో మళ్ళీ అంటే పక్షం అంటే పదహైదు రోజుల కాలం ఒక నెలకి ఎన్ని రోజులు ఉంటాయి ముప్పై అంటే ఎన్ని పక్షాలు రెండు ఆ రెండు పక్షాలు వాటి శుక్లపక్షం పక్షం ఇంకోటి కృష్ణపక్షం ఇప్పుడు జరిగిన శుక్ల పక్షమో కృష్ణ పక్షమో మనకి అర్ధం వస్తుంది నాయనా మంచి ప్రశ్న మీరు గమనించి ఉంటారు చంద్రుడు చిన్న సైజులో ఉండి పెరిగి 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 పెద్దగా గుండ్రంగా అయిపోతాడు ననేమంటారు పౌర్ణమి సూపర్ ఈ విధంగా చిన్న సైజులో ఉన్న చంద్రుడు పెద్ద సైజులు గుండ్రంగా మారడానికి పదహైదు రోజులు టైం పడుతుంది ఈ పదహైదు రోజుల టైం శుక్ల పక్షం అంటారు అయితే కృష్ణ పక్షమా మళ్ళీ గుండ్రంగా ఉన్న చంద్రుడు కరిగిపోయి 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 అసలు కనబడకుండా అయిపోతాడు దాన్ని ఏమంటారు అమావాస్య ఆ ఎక్సలెంట్ ఈ విధంగా గుండ్రంగా ఉన్న చంద్రుడు కూడా పూర్తిగా మాయమైపోవడానికి పదహైదు రోజుల టైం పడుతుంది దీన్ని కృష్ణ పక్షం అంటారు ఓహో అయితే లాస్ట్ లో ఆడోళ్ళు తిట్టుకుంటారే నా సవితాని ఆ విధంగా చెప్పినవే ఏందదే ఓ నాయనా అది చవితి చవితి అంటే నాలుగో తేదీ అని అర్థం ఇంగ్లీష్ లో తేదీలు కదా వాటిని తిరుగులు తిదులు అని అంటారు పదహైదు రోజులు ఉంటాయి కదా ఈ పదహైదు పాడ్యమి మిదియ తదియ చవితి పంచమి సప్తమి అష్టమి నవమి దశమి ఏకాదశి ద్వాదశి త్రయోదశి చతుర్దశి పౌర్ణమి లేదా పాడ్యం అంటే ఒకటే తేదీ మా యమ్మ పాడ్య రోజు దూర ప్రయాణం చేద్ది అంటే ఏమో అనుకున్నా ఒకటే అయితే ఇది బాగూడదనే గుర్దురా సి ఇది గుర్దిలే మనకి శుక్ల పక్షలో చితిదిల్ని శుద్ధతిథులని కృష్ణపక్షలో చితిదిలి బహుళతిథులని అంటారు ఇప్పుడు చెప్పండి వినాయక చవితి ఎప్పుడు వస్తది బాదరపద మాసము శుక్ల పక్షము చవితి రోజు వినాయక చవితి సరే సూపర్ రా మీరా మన తెలుగులో ఇంత ఉందా దేశ భాషలందు తెలుగు లెస్స అని ఊరికే లేదు లేనా ఇలాంటివి మన భాషలు చాలా ఉన్నాయి అందుకే మన తెలుగు భాష చాలా గొప్పది అవును అయినా నాయనా మా ఫ్రెండ్ వాళ్ళు వాళ్ళ ఊర్లో పెద్ద విగ్రహం పెట్టినారనేసి వావ్ రక్షణ చేస్తున్నాను నాయనా ఎంత పెద్ద విగ్రహం పెడితే అంత గొప్ప వినాయకుడు ఎత్తు బట్టి గొప్పతనం నైనా మన భక్తి శ్రద్ధలతో చేసే పూజల వల్లే గొప్పతనం వస్తుంది నువ్వు నీ చేతులారా చిన్న గణపయ్యని చేసి ప్రేమక పూజలు చేసినావు అనుకో గణపయ్య అడుగుల విగ్రహాన్ని వదిలేసి కూడా నీకోసం ఆ చిన్న బొమ్మలోకి వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు గణపయ్య పుట్టినరోజు గణపైకి పూజలు చేయడం కంటే కూడా ఆపదలో ఉండే వాళ్ళకి సహాయం చేసినావు అనుకో గణపయ్య చాలా సంతోషిస్తాడు అందుకే కదా మనం అన్నదానం చేస్తున్నావా నైనా ప్లాస్టిక్ తో చేసిన ప్యారిస్ బొమ్మను ఉపయోగించకూడదన్నా అది ప్లాస్టిక్ తో చేసిన ప్యారిస్ బొమ్మ కాదు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఓహో అదే అదే నైనా దాన్ని దానికి ఉపయోగించకూడదు అది ప్లాస్టిక్ లాగా భూమిలో తొందరగా కలవదు నైనా నీళ్ళ లేని అనుకో నీళ్ళలో ఉండే జీవరాశులకి అంతా హాని కలిగిస్తుంది అందుకని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ చేసిన బొమ్మలు ఉపయోగించకూడదు మట్టి కింద పైన ఉపయోగించాలి కానీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మలు చేసే కొన్ని వేల కుటుంబాలు జీవనోపాధిని కోల్పోతాయి దాన్ని కూడా ఆలోచించాలి అయితే గణపయ్య వల్ల ఎన్ని మంది బతుకుతున్నారా అవునైనా బొమ్మలమ్మే వాళ్ళు మైక్ సెట్ లైట్ సెట్టింగ్ వాళ్ళు ట్రాన్స్పోర్ట్ రంగులు బొమ్మలు బట్టలు అమ్మే ఈ విధంగా లక్షలాది మందికి జీవనోపాదం కల్పిస్తున్నాడు గణపయ్య అవునైనా మరి ఇంత గొప్ప గణపై ముందు చాలా మంది డబుల్ మీనింగ్ పాటలకు డాన్స్ వేస్తున్నారు నాయనా చాలా మంది తాగేసి కూడా ఆడుతున్నారు అయినా అసలు తాగడమే తప్పు అలాంటిది తాగేసి భగవంతుని సన్నిధిలోకి రావడం ఇంకా తప్పు డబుల్ మీనింగ్ పాటలకు మీరు సంతోషిస్తారేమో గణపై సంతోషించడు అయినా మనం తాగడానికి వినాచేది కాకుండా ఇంకా చాలా రోజులు ఉన్నాయి అంతగా డబుల్ మీనింగ్ పాటలకే డాన్స్ చేయాలనిపించినప్పుడు మనకి మన ఇల్లుంది అలానే ప్రైవేట్ ప్లేస్లు ఎన్నో ఉన్నాయి అంతేగాని తాగేసి వచ్చి దైవ సన్నిధులు ఆడడం చాలా తప్పు ఆల్రెడీ చాలా మంది మన సనాతన ధర్మం ఎప్పుడెప్పుడు నాశనం అయిపోతుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు అలాంటి వారికి మనం చేసి ఈ పనులన్నీ ఆయుధాలుగా మారిపోతాయి తాగేసి గుడి దగ్గర ఆడడమే మీ సంప్రదాయం అని ప్రశ్నిస్తారు దానికి మన దగ్గర సమాధానం ఉండదు మనం ఈ రోజు ఉంటాం రేపు పోతాం మన సనాతన ధర్మం వేల సంవత్సరాల చరిత్ర కలిగింది దానికి ముప్పు కలిగించే పని మనం ఏ రోజు చేయకూడదు అయినా ఇప్పుడు కాకపోతే వినాయక చవితి ఈ విధంగా జరుగుతూ ఉంది కొన్నేళ్ల క్రితం వినాయక చవితి అంటే భక్తి శ్రద్ధలతో కూడిన పూజలు భజనలు అన్నదానాలు మనకి నిజంగానే ఆడాలనిపిస్తే సినిమా పాటలోనే మంచి బీట్ ఉన్న దేవుడి పాటలు ఎన్నో ఉన్నాయి అట్లే డ్రమ్స్ మ్యూజిక్లు ఎన్నో యూట్యూబ్లో అవైలబుల్గా ఉన్నాయి వాటికి ఆనందంగా గడపై ముందే ఆడదాం గడపై ఆనందిస్తాడు మనము ఆనందిస్తాం అంతేగాని ఇలా తాగిసి ఆడడం డబుల్ మీనింగ్ పాటలు చాలా తప్పు దీనివల్ల భవిష్యత్తులో చాలా అనర్థాన్ని ఇద్దరు కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి వ్యూస్ కోసం కాదు కొంతమంది అయినా మారుతాననే ఆశ మీరు కూడా మీ కుటుంబ సభ్యులకి స్నేహితులకి అర్థమయ్యేటట్లు వివరించండి అవును మీకు వినాయక చవితి శుభాకాంక్షలు చెప్పడమే మర్చిపోను అన్బీటబుల్ కల్చర్ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు మంచి ఇన్ఫర్మేషన్ వీడియో షేర్ చేయండి